రాయలసీమలోని చింతల చేరువ అనే గ్రామంలో పండ్లమ్మయ్యే పెద్దమ్మగారు ఒక పెద్ద రహస్యాన్ని దాచుకుని ఉన్నారు. తన చిన్నప్పటి నుండి శాస్త్రంపై ఆసక్తి ఉన్న ఆమె పిల్లలు పెరిగిన తర్వాత తిరిగి విద్యపై మక్కువ పెంచుకుంది. ఒక పాత గ్రంథం ఆధారంగా ఆమె తన ఇంట్లోనే ఒక గుప్త గదిలో టైం మెషీన్ను తయారుచేసింది. ఒకరోజు పక్కింటి పిల్లవాడు రమణ పండ్ల కోసమో ఏమో పెద్దమ్మ ఇంట్లోకి చొచ్చుకుని వచ్చాడు. ఆకస్మాత్తుగా గదిలోకి ప్రవేశించి టైం మెషీన్ మీద ఉన్న బటన్ను నొక్కేశాడు. చుట్టూ రంగుల కాంతులు తలతలలాడి పెద్దమ్మ, రమణ ఇద్దరూ అదృశ్యమయ్యారు. కొద్దిసేపటికి వీరిద్దరూ ప్రాచీన విజయనగర సామ్రాజ్యంలోకి చేరారు. అక్కడ రాజకుమారుడు పద్మనాభ ఒక శాపంతో బాధపడుతున్నాడు. పురాణ వచనం ప్రకారం భవిష్యత్తు నుంచి వచ్చేవారే ఆ శాపాన్ని తీర్చగలరట. పెద్దమ్మ శాస్త్రజ్ఞానం, రమణ చురుకుదనం కలసి పలు బంధాన్ని విప్పి ఒక రహస్య మందిరాన్ని కనుగొన్నారు. అందులోని మంత్రాల ద్వారానే ఆ శాపం తొలగించబడింది. అంతా ముగిసినప్పుడు టైం మెషీన్ మళ్లీ పనిచేసి వారిని తిరిగి వారి ఊరికి తీసుకొచ్చింది. చింతల చేరువలో వారు తిరిగి వచ్చిన క్షణాలు చాలా వేగంగా గడిచిపోయాయి. ఆ అనుభవం రమణలో శాస్త్రాలపై మక్కువను రగిలించింది. పెద్దమ్మ అయితే తన టైం మెషీన్ను దాచిపెట్టి శపించిన సమయం, పెద్దమ్మగారి ప్రాచీన ప్రయాణాలు అనే పుస్తకాన్ని రాయటానికి సిద్ధమయ్యారు.